సజీవయాగంగా మిమ్మల్ని మీరు అర్పించుకోమని దేవుడు చెప్తున్నాడు. రోమా పన్నెండు. మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి. దేవుని వాత్సల్యం బట్టి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. దేవుడు కృపా సత్య సంపూర్ణుడు. సజీవ యాగంగా మీ శరీరాన్ని ఆయనకు అప్పగించుకున్నట్లయితే ఈ శరీరము, ఈ దేహము పరిశుద్ధాత్మకు ఆలయము. ఎవడైనా నా ఆలయం పాడు చేస్తే నేను వాడిని పాడు చేస్తానంటున్నాడు. చూడండి, వా దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకుంటున్నానంటే పౌలు భక్తుడు ఎంతగా ఆలోచించుంటాడు చూడండి. మనల్ని ప్రేమించే దేవుడు, ఆయన కృప, ప్రేమ, దయ, కనికరము. మీరు దేహానికి ఆలయము. మీ హృదయం మాకు కావాలి. హృదయం బహు చెడ్డది అని దేవుడి వాక్యం చెప్తుంది. హృదయాలు పరిశోధించే దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు సజీవ యాగంగా మిమ్మల్ని సమర్పించుకోండి. సజీవ యాగంగా మీరు సమర్పించుకున్నప్పుడు యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఒకటో వచనంతో మీకు వెలుగు వచ్చింది, లెమ్ము తేజరిల్లుము. నీకు వెలుగు వచ్చింది, లేవాలి, నువ్వు వెలగాలి, ప్రకాశించాలి. కృప నేను ఇస్తాను, ఇక సమాప్తి వరకు నీకు తోడుగా ఉన్నాను, నిన్ను బలపరుస్తాను, నిన్ను స్థిరపరుస్తాను, నిన్ను సిద్ధపరుస్తాను. లోక పాపమును మోసుకెళ్ళిన దేవుని గొర్రె పిల్ల తోడుగా ఉన్నాడు. లోకంలో పాపమంతా మోసుకెళ్ళిన దేవుని గొర్రె పిల్ల మనకు తోడుగా ఉన్నాడు. ఆయన ఆశ్రయంలో మనం భద్రంగా ఉన్నాం. ఆయన రెక్కల కింద మనం భద్రంగా ఉన్నాం. ఆయనే మన ఆశ్రయ దుర్గము. మనకి కృప, ప్రేమ, దయ, కనికరము ఇచ్చాడు. చూడండి, యెహోవా మహిమ నీ మీద ఉదయించింది అంటే దేవుని మహిమ మన మీద ఉదయించింది.
మహిమ స్వరూపైన యేసుక్రీస్తు మనకు తోడుగా ఉండి మనకి డైరెక్షన్ ఇచ్చి మనల్ని బలపరుస్తూ ముందుకు నడిపిస్తున్నప్పుడు యెహోవా మహిమ నీ మీద ఉదయించును, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. ఆయన మహిమ నీ మీద కనబడుచుంది. ఇప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు, నువ్వు ప్రకాశించాలి, నువ్వు వెలగాలి, దేవుని మహిమ నీ మీద ఉంది. దేవుడు ఫోర్స్ చేస్తున్నాడు. నీ బంధకాలు తెగిపోతాయి, నీ కట్లు విడిపోతాయి, నీకున్న ప్రతి విషయంలో నీ దారులు తొలగించబడతాయి, అడ్డంకులు తొలగించబడతాయి. జెఫన్యా మూడు పదిహేనులో అయితే మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు, మీకు విధించిన శిక్ష ఆయన కొట్టివేసి ఉన్నాడు. మీకు శత్రువు ఉన్నాడు, శత్రువుని వెళ్ళగొట్టేశాడు. మీకు విధించిన శిక్ష ఆయన కొట్టివేసి ఉన్నాడు. మీకు ఏ శిక్ష విధించాడు? అందరూ నరకానికి వెళ్ళిపోవాలి. దేవుడు శిక్ష పాత్రుడు, ఇంకెవరు కూడా ఈ భూమి మీద ఉండడానికి లేదు. శిక్ష విధించిన శిక్ష ఎలా కొట్టాడు? ఆయన కుమారుని ఇచ్చాడు, సిలువెక్కించాడు, రక్తం కార్చాడు, కొట్టబడ్డాడు, దున్నబడ్డాడు, చీల్చబడ్డాడు. ఆయన కుమారుణ్ణి మనకి ఇచ్చి యేసుక్రీస్తుని లోక పాపమును మోసుకెళ్ళిన దేవుని గొర్రెపిల్లగా మనల్ని ప్రేమించి కృప చూపి బలపరిచి స్థిరపరిచి సిద్ధపరిచి మీకు విధించిన శిక్ష ఆయన కొట్టివేస్తున్నాడు. మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టున్నాడు. వెలుగొచ్చింది, ప్రకాశించాలి, నువ్వు వెలగాలి, అభివృద్ధి చెందాలి. దేవుడు ఆశిస్తున్నాడు. నువ్వు వెలగాలంటే, ప్రకాశించాలంటే దేవుడి కృప నీ మీద ఉంది, దేవుని మహిమ నీ మీద ఉంది. నువ్వు నీ మీద ఉదయించాడు దేవుడు, నీకు వెలుగు వచ్చింది. లేవాలి, లేవాలి, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించింది.
కీర్తన రెండో అధ్యాయం ఎనిమిదో వచనం, అడుగు నీకు జనుల స్వాస్థ్యముగా ఇస్తాను, భూ దిగంతం వరకు సొత్తుగా ఇస్తాను. అడుగు, అడిగాక తట్టాలి, తీయబడుతుంది. అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును. అంటే క్రియల్లో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, అడుగుము నీకు జనులు స్వాస్థ్యముగా ఇస్తాను, భూదిగంతం వరకు సొత్తుగా ఇస్తాను. శత్రువుని అందరినీ వెళ్ళగొట్టేశాను, శత్రు బలమంతటి మీద నీకు అధికారం ఇచ్చాను. నీకు వెలుగు వచ్చింది, వెలగాలి. లేము, తేజరిల్లుము. సజీవయాగంగా నువ్వు అర్పించుకున్నావా దేవుడికి? దేవుని వాస్తల్యం ఏమిటి మిమ్మల్ని బతిమాలు కొంచున్నాను. నువ్వు సజీవ యాగంగా సమర్పించుకున్నప్పుడు లేము, లేవాలి, తేజరిల్లుము. యెహోవా మహిమ నీ మీద ఉదయించింది. అడుగుము నీకు జనులు స్వాస్థ్యముగా ఇస్తాను, నీకు స్వాస్థ్యముగా ఇస్తాను, భూ దిగంతం వరకు సొత్తుగా ఇస్తాను. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు, నేనున్నాను నీకు తోడుగా. వెళ్ళు, నేను చూసుకుంటాను, నువ్వు వెలగాలి. లెమ్మో, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఆయన ప్రకాశించడంతే నీ మీద, నీ మీద మహిమ ఉందంతే, దేవుడు నీకు తోడుగా ఉన్నాడంతే. లేవాలి, లేవాలి, ప్రకాశించాలి. దేవుని మహిమ నీకు తోడుగా ఉంది, నీకు వెలుగు వచ్చింది. యెహోవా మహిమ నీ మీద ఉదయించింది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. యేసుక్రీస్తు అదే చెప్తున్నాడు. కృపా సత్య సంపూర్ణుడు, నా దగ్గరికి రండి, నేను మీ దగ్గరికి వస్తాను. దీనులు కృప అనుగ్రహించే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనల్ని లెమ్మంటున్నాడు, ప్రకాశిస్తున్నాడు. యెహోవా మహిమ మీద మీద ఉదయించిన తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలయ్యా. ఘనత మహిమ ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.